ఇది వినాయక చవితి సందర్భంగా చైర్ గేమ్ పెట్టినారు మా అన్న వాళ్ళు మా పల్లెలో. చాలా బాగా ఉండింది. అందరూ వదిన వాళ్ళు, తమ్ముని భార్యలు, అన్న వాళ్ళ భార్యలు అనమాట. అక్కడ వాళ్ళలో నేను ఒకదాన్ని అనమాట, ఆడపడుచును. గేమ్ ఆడుతున్నాను. రెడీగా కుర్చీలు వేసి పెట్టినారు. మధ్యలో ఆర్డర్లు వేస్తున్నారు వచ్చి. ఇక్కడ మళ్ళీ స్టార్ట్ చేయాలని చెప్తున్నారు. అందరూ రెడీ అవుతున్నారు. ఇప్పుడు వచ్చి మా అన్న ఉమాశంకర్ రెడ్డి అక్కడ జడ్జిమెంట్ అనమాట. ఆర్డర్స్ ఇట్లే ఆడండి, దూరంగా పోండి అని. నేనైతే అక్కడ నిలబడుకొని నేను ఎందుకులే అంటాను. అప్పుడే వచ్చిన నేను మా ఊర్లో ఒక పెళ్ళి ఉంటే చూసుకొని నిమగ్నం రేపని వెళ్ళాను అనమాట పల్లెకి. పిల్లలంతా ఉన్నారని. చూడండి ఎంత బాగా ఆడుతున్నా. కానీ నేను ఎంత అట్లే చూస్తే మీకు ఈ వీడియో అర్థమవుతుంది. మంజు, స్వర్ణ, పద్మ, విజయమ్మ, రేణుక, విజయమ్మ, నిర్మలమ్మ, ఉమా, జ్యోతి అనమాట. ఇప్పుడు ఎవరురా, మంజు అవుట్ అయిపోయింది. మంజు అవుట్. ఉమా ఇప్పుడు మా తమ్ముడు మహేష్ పోయి నువ్వు ఇది ఇంతసేపు ఖాళీగా ఉంటే ఈడ కూడా కూర్చోలేకపోయినావు అని చెప్తున్నాడు. మళ్ళీ ఇంకెట్లా అయింది అయిందని మళ్ళీ మళ్ళీ ఇంకో కుర్చీ తీసేసి మళ్ళీ పెడుతున్నారు అనమాట. మీ ఊర్లో కూడా ఇది బాగుంటే గేమ్ సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ ఇయర్కి ఆడుకోండి. నేను తిరుగుతూ ఉన్నా. ఇప్పుడు ఎవరో ఒకటి అవుతారో చూద్దాము. నాకైతే గుర్తులేదు, ఎప్పుడో అప్లోడ్ చేద్దాం అనుకున్నా కానీ మాట్లాడడానికి టైం లేదు. ఇప్పుడు ఎవరు అవుట్? నిర్మలమ్మ వదిన అవుట్ అయిపోయింది. మా స్వర్ణ కొప్పులో బాగుండాయి పూలు. ఇప్పుడైతే ఎవరు అవుట్ అవుతారో చూద్దాము. చాలా హ్యాపీగా ఉండింది ఆ రోజంతా. ఆడ అవుట్, మా ఉమ్మ అవుట్ అయింది, స్వర్ణ అవుట్ అయింది, స్వర్ణ అవుట్. నేను కూడా ఆ మబ్బులో ఎవరు అనేది కనుక్కోలేకపోయినా. స్వర్ణ అవుట్ ఇప్పుడు. ఇప్పుడు ఉమా అవుట్, ఉమా అవుట్ అయిపోయింది. ఇంక ముగ్గురే నిలబడినాము. ఇప్పుడు ఎవరు అవుట్ అవుతారో చూడాలి. అందరూ పిల్లలు చూస్తూ అన్నారు ఎవరు విన్నర్, ఎవరు విన్నర్ అయినా ఏం పెద్ద ఎవరికి థ్రిల్లింగ్ అనమాట. చూడు మా వదిన చూడు ఎట్లా పోతుందో, పద్మ, మా పిన్నమ్మ, విజయమ్మ.
ఆర్డర్ చెప్పినాడు, మళ్ళీ రన్ చేసినాడు అనమాట. నేను అవుట్, నేను అవుట్. అక్కడ మా పిన్నమ్మ గెలిచింది. ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారో చూద్దాం. ఇది వీల్ చైర్ మా ఊర్లో కొత్తగా పెట్టారు ఈసారి ఈ గేమ్ అయితే. అబ్బా, నెక్స్ట్ ఇయర్కి ఇంకా బాగా గేమ్లు ఆడతారేమో మా పిల్లలు, చూడాలా. ఇప్పుడు కుర్చీకి వీళ్ళిద్దరూ తిరగాలన్నమాట. వాళ్ళిద్దరూ అత్త కోడళ్ళు అవుతారు, నాది అత్త కోడళ్ళు అవుతారు. విజయం పిన్నమ్మ, పిన్నమ్మ వచ్చి అత్త అవుతుంది, పద్మమ్మ కోడళ్ళు అవుతుంది వరుస ప్రకారము. కానీ తోడు కోడళ్ళ లెక్క ఉంటారనమాట. మా ఊర్లో మేము చాలా బాగుంటాంలే. మా ఊరు పేరు. మా స్వర్ణ నవ్వుతోంది, లీలా నవ్వుతోంది. చాలా సేపు తిరగండి అంటున్నారు, దూరంగా తిరగండి అని. కానీ వాళ్ళకు ఉంటుంది కదా గేమ్ ఆడే వాళ్ళకు, మనం గెలిచాలని. మేమందరు లైట్ తీసుకుంటాము. అద్దో వెనక్కి వచ్చి మా అమ్మకి విన్నర్ అనమాట, విన్నర్. విజయం పిన్నమ్మ పరిగెత్తింది అనమాట. ఎక్కడ కనపడలే, ఆడుంది, ఆడ కూర్చుంది పోయి. ఓకే, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.